Hello, welcome to my YouTube channel Itlu Mee Manasa. ఈరోజు మనము ఎండు రొయ్యల కర్రీ చేసుకుందామండి. కావాల్సిన పదార్థాలు: ఎండు రొయ్యలు ముందుగానే మనం 10 మినిట్స్ ఉప్పు వాటర్లో నానబెట్టాలండి. ఎందుకంటే దానికి ఉన్న డస్ట్ ఏదున్నా కానీ, ఇసుక లాంటిది ఉన్నా కానీ పోతుంది. ఏడి వాటర్లో దాన్ని నానబెట్టద్దండి, ఏడి వాటర్కి దానికి పట్టుకుంటుంది ఇట్లా మురికి. టమాటాలు, కొత్తిమీర, ఆనియన్స్, పచ్చిమిర్చి. మనం ఆనియన్స్ ఎక్కువ కట్ చేసుకోవాలండి, టమాటా తక్కువ కట్ చేసుకోవాలి. ఇవి సన్నగా పొడుగ్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు నానబెట్టిన ఎండు రొయ్యలు ఉన్నాయి కదండి, ఇవి 2 టైమ్స్ వాష్ చేసుకోవాలి. చూడండి, దీనికి డస్ట్ అంతా ఎలా పోతుందో. దీనికి డస్ట్ అంతా ఇలా వెళ్ళిపోతుందండి. చూడండి, దీనికి ఉన్న మురికి పోయి ఎంత వైట్గా అయిపోయినాయి. కాబట్టి మనం ఉప్పు వాటర్లో ఎప్పుడైనా ఇలా 10 నిమిషాలు నానబెట్టుకోవాలి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకుందామండి. కడాయి హీట్ అయ్యాక ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు ఆయిల్ హీట్ అయ్యాక ఫస్ట్ రొయ్యలే వేయాలండి. ఈ రొయ్యలు ఆయిల్లో మనం ఫ్రై చేస్తే మనకు స్మెల్ రాదండి. చాలామంది రొయ్యల కూర స్మెల్ వస్తుంది అంటారు కదండి, ఇలా వేస్తే మనకు అసలు స్మెల్లే రాదు. చింతపండు పడని వాళ్ళు ఉంటే ఇలా మనం టమాటా వేసుకొని చేస్తే చింతపండు కంటే ఎక్కువ టేస్టీగా ఉంటుంది. కాబట్టి మనము టమాటా వేసుకొని చింతపండు పడని వాళ్ళు ఇలా చేసుకోవాలి. ఇవి ఆయిల్లో మంచిగా వేగనివ్వాలండి, బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేగనివ్వాలి. చూడండి, కలర్ చేంజ్ అయిపోయింది. 1 స్పూన్ జీలకర్ర వేసుకుందామండి. ఇవి మంచిగా వేగాక అప్పుడు మనం ఆనియన్స్ వేసుకుందాం. ఇందులో ఆనియన్స్, పచ్చిమిర్చి ఇవి వేసుకుందాం. ఇది ఈ విధంగా కలుపుకోవాలండి. ఇది కూడా కొంచెం మంచిగా వేగనివ్వాలండి. చూడండి, రొయ్యలతో పాటు ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా మగ్గనివ్వాలి మనం. ఇప్పుడు ఎండు రొయ్యల స్మెల్లే రావట్లేదండి. ఆనియన్స్ కొంచెం మగ్గినాయి కదండి, ఇప్పుడు పసుపు వేసుకుందాం. 1.5 స్పూను పసుపు అండి. జీలకర్ర మెంతులు కలిపిన మిశ్రమం అండి ఇది. 1 స్పూన్ వేసుకోవాలి. ఇది వేయించి మిక్సీకి పట్టుకొని పెట్టుకోవాలండి.
ఇలా కొంచెం వేగాక అప్పుడు మనం టమాటా ముక్కలు వేసుకుందామండి. మనము కొంచెం వేగముందే మనము ఆ టమాటా ముక్కలు వేసుకుంటే ఆనియన్స్ ఉడకవండి. కాబట్టి మన టమాటాలు ఆనియన్స్ కొంచెం మగ్గినాకనే టమాటాలు వేసుకోవాలి. ఒక 5 నిమిషాలు మూత పెట్టి మగ్గనిద్దామండి. ఇప్పుడు మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి, ఎందుకంటే ఒకవేళ మాడిపోతుంది కాబట్టి మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇలా ఇంకొంచెంసేపు మగ్గనిద్దాము. ఇప్పుడు టమాటాలు మగ్గినాయి వచ్చండి, చూద్దాం. టమాటాలు మగ్గినాయండి, మంచి స్మెల్ వస్తుందండి. 1 స్పూన్ అల్లం వేసుకుందామండి. అల్లం ఎప్పుడైనా సరే మన సైడ్కు కర్రీ జరుపుకొని ఇలా వేసుకోవాలండి, ఎందుకంటే ఇది కొంచెం వేగుతుంది దీంతో పాటు. స్టార్టింగ్లో కూడా అల్లం వేసుకోవద్దండి, తొందరగా కర్రీస్ మాడిపోతాయి. ఇలా వేసుకుంటే మాడవు. ఇప్పుడు సాల్ట్ వేసుకుందామండి, 1.5 స్పూన్ సాల్ట్. చూడండి టమాటా మొత్తం మగ్గిపోయింది. ఇలా ఆయిల్లో మొత్తం ఫ్రై కానివ్వాలి, టమాటా మొత్తం మగ్గిపోవాలి. చూడండి ఎక్కడైనా కొంచెమైనా టమాటా కనబడుతుందా? ఇలా మంచిగా గ్రేవీ లాగా ఉండాలి కర్రీ. ఇప్పుడు కారం వేసుకుందాం. ఆనియన్స్ కాబట్టి మనము ఎక్కువనే కారం వేసుకోవాలండి. నేను 2.5 స్పూన్ కారం వేస్తున్నా. కారం వేసి ఇంకా కూర అయినట్టేనండి. ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు కొత్తిమీర చల్లుకుందాం. కడిగిన కొత్తిమీర అండి. ఇప్పుడు కర్రీ అయిందండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేద్దాం. గుమగుమలాడే రొయ్యల టమాటా కూర రెడీ అయిపోయిందండి. మంచి స్మెల్ వస్తుంది. ఇది మీకు నచ్చినట్లయితే ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.